Hello hi everyone, welcome back to simplevlogswithdurga. ఇవాళ వచ్చేసి మన ఛానల్లో బెండకాయ ఫ్రై చాలా ఈజీగా, అంటే హోటల్ స్టైల్లో రెస్టారెంట్స్లో పెడతారు కదా, ఆ ఫ్రై ఎలా చేయాలో చూసేద్దాము. ముందుగా అయితే మనకి ఏమేమి కావాలో ఇక్కడ చూపిస్తున్నా చూడండి. బెండకాయలు, చిన్నులపాయలు, కరివేపాకు, పల్లీలు, కారము, ఉప్పు ఇవి ఉంటే చాలండి. తర్వాత సన్నగా కట్ చేసేసుకోవాలి బెండకాయలు. అయితే ఇక్కడ నేను అర కేజీ అయితే బెండకాయలు తీసుకున్నాను. ఇవైతే సన్నగా ఇలా కట్ చేసేసుకొని కొంచెం పొడి, అది తడి అనేది లేకుండా ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసేసుకోవాలి. ఇలా చూపిస్తున్నా చూడండి వీడియోలో, ఆ విధంగా అయితే డీప్ ఫ్రై చేసేసుకోవాలి. అర కేజీ బెండకాయలు నేనైతే త్రీ టైమ్స్ దాకా వేసి ఇలా ఫ్రై చేసేసుకున్నాను. చాలా క్రిస్పీగా ఇలా ఫ్రై చేసేసుకోవాలి. ఫ్రై చేసిన తర్వాత ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసేసుకొని దాంట్లో చిన్నులపాయలు ఒక పదిహేను దాకా ఉంటాయి, పొట్టు తీయలేదు, అవైతే వేసేసుకోవాలి. కారము మనకి రుచికి సరిపడా కారం తీసేసుకోండి. నేను ఇక్కడ టూ టేబుల్ స్పూన్లు కారం అయితే వేసాను. తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసేసుకోవాలి. ఇక్కడ ఉప్పు వేసిన తర్వాత కొంచెం కచ్చాబచ్చాగా ఇలా మిక్సీ పట్టేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఈ విధంగా అయితే మిక్సీ పట్టేసుకోవాలి. దీంట్లో బెండకాయలు ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఒక వేరొక బౌల్లో తీసేసుకొని ఈ కారం ఉంది కదా, ఆ కారం అయితే దీంట్లో చిన్నులపాయ కారము, ఆ కారం అయితే దీంట్లో యాడ్ చేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే వేసేసుకొని చేతితోటి శుభ్రంగా కలిపేసుకోండి. పైకి కిందికి అయితే ఒకసారి ఇలా అంటే మాత్రం కలవదు కాబట్టి చేతి పెట్టేసి బాగా మంచిగా ఇలా కలిపేసేసుకోండి. ఇలా కలిపిన తర్వాత మనం పల్లీలు అయితే పక్కన పెట్టాం కదా, ఆ పల్లీలు డీప్ ఫ్రై చేసి ఇలా బాగా కలిపిన తర్వాత, ఇలా కలిపితే మాత్రమే ఉప్పు కారం అనేది దీనికి పడుతుంది. తర్వాత అదే ఆయిల్లో పల్లీలు ఫ్రై చేసేసుకోవాలి. ఇలా పల్లీలు బాగా ఫ్రై అయిన తర్వాత ఆ పల్లీలు కూడా ఆ బెండకాయల్లో మనం కారం వేసి పెట్టాం కదా, దాంట్లో యాడ్ చేసేసుకోవాలి. తర్వాత కరివేపాకు లాస్ట్లో వేసేసుకోవాలి. కరివేపాకు పల్లీలు వేయడం వల్ల ఈ కూరకి చాలా, ఈ ఫ్రైకి చాలా టేస్ట్ వస్తుంది. ఒకసారి ఇలా అయితే ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఛానల్ని కనుక కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఈ వీడియోని మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసేయండి. మీకు కనుక నచ్చినట్లయితే కంపల్సరీగా ఒకసారి ఈ ఫ్రై అయితే ట్రై చేయండి. పప్పు, రసం ఇట్లాంటి చారు ఇట్లాంటి వాటికి సైడ్ డిష్గా చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching.